ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం ఆరెంపులో ఇందిరమ్మ ఇండ్లను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. పాలేరు నియోజకవర్గంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఆయనకు లబ్ధిదారులు, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పొంగులేటి మాట్లాడుతూ ప్రతి మనిషికి జీవితంలో ఒక తృప్తి ఇంటి నిర్మాణంలోనే ఉంటుందని అన్నారు. మీరందరి చలవతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి పదవి వచ్చిందని, దివంగత రాజశేఖర్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు కట్టించారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వలేదని, ఇప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఇచ్చామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో ఇల్లు కట్టలేదని, కమిషన్లకు కక్కుర్తిపడి పేదవాడికి ఇల్లు కట్టిస్తే కమిషన్ రాదని, కమిషన్ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారని, అది కూడా ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందే కూలిందని అన్నారు. మంత్రులు అందరి ఆలోచనలు రంగరించి ఎక్కడా అవినీతి జరగకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తూ రాష్ట్రంలో 4.5 లక్షల ఇల్లు కట్టిస్తున్నామని అన్నారు. మేము ఇల్లు కట్టిస్తుంటే ప్రతిపక్షం కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని అంటే ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు డబ్బులు ఇస్తున్నామని అన్నారు. ఈ గ్రామానికి ముఖ్యమంత్రి రావాలి, కానీ గిరిజన గ్రామంలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశం చేశామన్నారు. ఎన్ని సంవత్సరాలు బ్రతికామని కాదని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు కళ్లలో నీళ్లు తిరిగాయని, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ జన్మకు ఇంతకన్నా ఏం ఆనందం ఉండదని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నికలు జరిగే ప్రదేశాల్లోనే ఇల్లు ఇస్తామని మభ్యపెడితే 10 సంవత్సరాల తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంటే 100 మంది లబ్ధిదారుల్లో 30 మందికి ఇల్లు ఇస్తే 70 మందికి ఇల్లు ఎలా కట్టిస్తానని ఎద్దేవా చేశారని అన్నారు. కానీ విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని మమ్మల్ని నమ్మి మమ్మల్ని గెలిపించారని అన్నారు. మా ప్రభుత్వం మాటలు చెప్పి తప్పించుకునే ప్రభుత్వం కాదని, ఉచిత విద్యుత్, ఉచిత బస్సు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చామని, ఇంకా రైతుల గోదాములు, కోల్డ్ స్టోరేజ్లు కూడా కట్టిస్తామన్నారు. మన ప్రభుత్వం 11 లక్షల రేషన్ కార్డులు ఇచ్చామని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటప్పుడు పేదవాడి ఆత్మ గౌరవానికి రాజకీయ ప్రమేయం లేకుండా, ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా చిత్తశుద్ధితో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని అన్నారు.
బయట ఒక కుటుంబంతో ఫోటో దిగుతారా ఇంటితో కలిపి. ఏమొద్దన్నాడు? ముందే చట్నీ తెప్పించు. రైట్. సో కొట్టిల్లు ఎవరు చెల్లి? సో బిడ్డ పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలనుకుంటున్నారా? చదువుకొని
వీళ్ళంతా ఇట్లే కదా అన్నా. అన్న, కొంచెం పక్క జరగండి, పెట్టేసి. తమ్ముడు జరుగు తమ్ముడు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
అన్న జరగన్నా. అన్న అన్న కొంచెం జరుగు. చిన్నది అన్న, కొంచెం జరగండి ప్లీజ్ అన్న. కలెక్టర్ రావట్లేదు.
జరిగిన తర్వాత 10 సంవత్సరాల పరిపాలనలో ఇల్లు కట్టడం అట్లా వదిలేయండి, ఆ డిపార్ట్మెంట్ని ముక్క ముక్కలుగా చిన్న చిన్న పీలికలుగా చీల్చి చెండాడి హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది లేకుండా ఆనాడు మహాప్రభు ఆ దొరవారు చేశారు. ఈ శాఖ మంత్రిగా నేను అయిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేశామో, ఏవైతే హామీలు ఇచ్చామో, ఇచ్చిన హామీలలో ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా పేదోడి కల నెరవేరే దాంట్లో భాగంగా ఇల్లంటే ఏదో పునాదులు తీసి 4 ఇనప సువ్వలు పెట్టి ఒక గంపడు కంకర, ఒక గంపడు ఇసుక, ఒక అరకట్ట సిమెంట్ వేసి కడితే ఇల్లు కాదు. ఒక 100 ఇటుకలు పెట్టి పేర్చి 2 దారబంధాలు పెట్టినంత మాత్రంలో అది ఇల్లు అయిపోదు. ఇల్లుకి అర్థం పేదవాడి ఆత్మ గౌరవం, పేదవాడికి ఒక భరోసా, పేదవాడికి ఒక స్థైర్యం, ధైర్యం. ఆ ఇల్లు ఇవ్వాలని, ఆ పేదోడి భరోసాని భుజము తట్టి మేల్కొల్పాలని ఆనాటి ప్రబుద్ధులకి కనీసం జ్ఞానం లేదు.
నిజంగా ఆ 10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష ఇళ్ళు పేదోళ్ళకి కట్టించుంటే ఆ 10 సంవత్సరాలలో ఆనాటి తెలంగాణ ధనిక తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 లక్షల ఇళ్ళు కట్టించి ఉండేవాళ్ళు. కానీ స్వార్థం కోసం కమిషన్లకి కకృతి పడి పేదవాడి ఆత్మ గౌరవానికి నేను మద్దతిస్తే, సాయం చేస్తే, పేదవాడికి భుజము తడితే దాంట్లో నాకొచ్చే లాభం ఏముంది, నాకొచ్చే కమిషన్ నాకు రాదు కదా అని కేవలం ధనార్జన కోసం, కేవలం కమిషన్ల కోసం ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఫుల్లుగా డబ్బులున్నప్పుడు ఇళ్ళు కట్టకుండా కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టాలనే ఆలోచన వచ్చింది. ఆ కాళేశ్వరం ఫౌండేషన్ వేసింది వాళ్లే, ఓపెనింగ్ చేసింది వాళ్లే. ఆ పైనున్న దేవుళ్ళు వారు చేసిన అరాచకాన్ని తట్టుకోలేక ఇంకా ఒక నెల, నెల 15 రోజులు ఎన్నికలున్నాయనంగా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కాళేశ్వరం కూడా కూలిపోయింది. చివరికి ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి గారిని ఎంక్వైరీ కమిషన్గా వేస్తే ఆ కాళేశ్వరం భాగోతం కథల కథలుగా విచిత్రంగా ఆ కాళేశ్వరం ఓపెనింగ్ అప్పుడు ఆ దొరవారు చెప్పాడు, ప్రపంచంలో 7 అద్భుతాలు కాదు, 8వ అద్భుతం ఈ కాళేశ్వరం అని చెప్పాడు. ఆ 8వ అద్భుతం యొక్క భాగోతాన్ని ఆ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది. అటువంటి కట్టిన కాళేశ్వరం బదులు పేదవాడి ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఇంగిత జ్ఞానము లేకపోగా ఆ డిపార్ట్మెంటే అవసరం లేదని తీసేసిన గనుడు దగ్గర నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాఖని మరింత బలోపేతం చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆలోచనలు, సహచర కేబినెట్ మంత్రులు ఆలోచనలు, ప్రతి ఆలోచనలని రంగరించి ఎక్కడా అవినీతి జరగొద్దు, ఎక్కడా స్వార్థానికి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యొద్దు, అర్హులైన పేదవాడై ఉంటే చాలు, వాళ్ళ ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా అనేక సవరణలు సంస్కరణలు తీసుకొచ్చి దాని పద్ధతిలో ఆనాడు మొదటి విడత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడి కల నెరవేర్చడం కోసం తల తాకట్టు పెట్టైనా ఇందిరమ్మ ఇళ్లు 4.5 లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి మొదటి విడత 3,500 ఇళ్ళు ఇచ్చి, ఈ 3,500 ఇళ్ళు ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకులు.